హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్నటి రోజున వినాయక చవితి అయిపోయింది కదా. ఇంకా నేనైతే వినాయక చవితి రోజు అయితే 5 గంటలకైతే లేచాను. బయట ముందు క్లీన్ చేస్తున్నాను. వర్షం ఎక్కువ పడుతుంది కదా, బయట చిన్న చిన్న మొక్కలు ఉండటం వల్ల ఎక్కువ పాచి పట్టినట్టు ఉంటుందన్నమాట. నీళ్ళు వచ్చి ఎక్కువ వాకిట్లో నిల్చుంటాయి మాకు. అందుకని చెప్పేసి చీపురు తీసుకొని శుభ్రంగా రుద్దుతా వాకిలంతా క్లీన్ చేస్తున్నాను. ముగ్గు వేసుకోవాలి కదా. ఈ వర్షాలు ఏంటంటే బాబు ఇలా కురుస్తున్నాయి, మనల్ని వదిలిపెట్టి పోయేటట్టు ఏం లేవు. మరీ అసలు ఆగకుండా కురుస్తూనే ఉన్నాయి ఈ వర్షాలు. ఇంకా ఉదయాన్నే లేచి బయట లైట్లు అయితే వేసుకొని మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎంత వర్షం పడినా కూడా వాకిలి అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా. అదే నాకు గంట సేపు పట్టింది. మొత్తం ఇక్కడి నుంచి బయట గేటు దాకా కడుగుతా వెళ్ళాలి, చాలా టైం అయితే తీసుకుంటుంది. అందుకని నేను ఈరోజు పెందలాడే లేచాను. బయట ఊడవటం, ముగ్గులు పెట్టడం ఇవే చాలా టైం పట్టిద్ది అనమాట. ముందు లేచి బట్టలు అయితే తడిపి పెట్టాను అనమాట. చాలా బట్టలు అయితే ఉన్నాయి ఆ రోజు. ఇంకా కడిగేసి వెంటనే ముగ్గులు అయితే పెడుతున్నాను. ఇంకా ముగ్గే పెట్టానే కానీ వర్షం పడుతూనే ఉంది. ఏదో చిన్న జల్లులాగా వస్తుంది, చిన్న చిన్న తుప్పరలాగా పడుతూనే ఉండి. అయినా కూడా ఆ పండగ టైంలో ముగ్గు వేసుకోకుండా ఎలా ఉంటాం. రోజు అయితే చిన్న ముగ్గు పెట్టేదాన్ని, ఈరోజు కొంచెం పెద్దదే వేసాము. ఇంకా పెద్దది వేయాలన్నా ఈ వర్షానికి ఏమో ఉండట్లేదు. అందుకని చెప్పేసి ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేసుకున్నాను. ఎంత వాకిలి ఊడ్చి కడిగినా సరే ముగ్గు వేసుకుంటేనే ఆ కళ వచ్చింది కదా, ఇంకా అందుకని అలా ముగ్గు వేస్తున్నాను. ఇంకా మా పిల్లలు లేగలేదన్నమాట. మా పాపకి ఈరోజు సెలవు ఇస్తారేమో అని అనుకుంటున్నాను, ఉదయం వస్తుందో రావట్లేదో అని అనుకుంటా ఇంకా ముగ్గు అయితే వేశాను. ఆల్రెడీ బట్టలు అయితే తడిపి పెట్టాను, అప్పటికే తెల్లవారిపోయిందిలేండి. నేను బయట అంతా కడిగి ముగ్గులు వేసేటప్పటికి. మనకు ఫెస్టివల్ అంటేనే ముగ్గులు, పసుపు గుమ్మాలు, ఇంకా వాకిలికి తోరణాలు ఇవే గుర్తొస్తాయి కదా. ఇంకా అట్లాంటివి చేస్తేనే పండగ కళ ఇంటికి కూడా కళ వచ్చినట్టు ఉంటుంది. అదే నేను ఫస్ట్ చేస్తాను. ముగ్గు వేస్తేనే సగం పండగ వాతావరణం వచ్చినట్టేను. ఇంకా ముగ్గు పిండితో అయితే ముగ్గు వేస్తున్నాను. వేసి వెంటనే బట్టలు అయితే ఉతుకుతున్నాం అనమాట. చాలా బట్టలు అయితే ఉన్నాయి. ఆ ముందు రోజు ఆ తర్వాత రోజు నాకైతే మిషన్ దగ్గర ఎక్కువ వర్క్ ఉండటంతో పని చేసుకోవడం కుదరలేదన్నమాట. ఇంక ఇంట్లో బట్టలే రోజు ఇన్ని పడతాయి అనమాట. ఇవి కాకుండా ఇంకా తర్వాత దుప్పట్లు కూడా పెట్టాను. ఇంకా మా వారు ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారనమాట. నాకు పనిలో కొంచెం హెల్ప్ చేస్తున్నారు. మాకైతే వాషింగ్ మిషన్ అవేం లేవన్నమాట. ఇద్దరం కలిపి ఇలానే ఉతుక్కుంటాము. ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు రోజు నేనే ఉతుకుతాలేండి, ఎప్పుడన్నా ఇలా హెల్ప్ చేస్తారు మా వారు. ఇంకా చాలా బట్టలే ఉన్నాయి. నేను అన్నీ సబ్బు పెట్టి ఇస్తుంటే మా వారు ఉతికి జాడిచ్చేసి ఇచ్చారనమాట. అవన్నీ డాబా అంతా ఆరేసాము. మాకు ఉదయం 5 గంటలకు వాటర్ వస్తే 8:30 ఆ టైంకి ఆగిపోతాయి ముందు. అందుకని బయట పనులు అయితే చేసుకుంటాము. ఇదిగోండి గేట్ దగ్గర నుంచి లోపలికల్లా ముగ్గు వేశాను. చాలా టైమే పట్టింది.
ఇంకా మా వారు ఈరోజు బట్టలు ఉతకడంలో హెల్ప్ చేశారు కాబట్టి పని కొంచెం పెందలాడే అయిపోయినట్టు. లేకపోతే ఇంకా బట్టలు ఉతుకుతా కూర్చున్నానంటే చాలా టైం పట్టిద్ది. నీళ్ళు వచ్చేటప్పుడు నాకు పనులన్నీ అయిపోవాలి. ఇంకా గిన్నెలు ఉన్నాయి, ఇల్లు బూజులు కూడా దులుపుకోలేదండి. మీరు నవ్వుతారు, అసలుకి నాకు అస్సలు టైం దొరకలేదు. ఆ ఉదయమే బట్టలు ఆరబెట్టేసి ఇంట్లోకి వచ్చి ముందు బూజులన్నీ దులుపుతున్నాను అనమాట. దుప్పట్లన్నీ అన్నీ తీసి ఉతికేసాము. బూజు అయితే చాలానే ఉంది, ఎందుకంటే శ్రావణ మాసం ముందు క్లీన్ చేశాను అనమాట. నెలకు ఒకసారి క్లీన్ చేసుకోకపోతే మన ఇల్లు అస్సలు చూడలేము, అంత బూజు వచ్చింది. నాకు మిషన్ దగ్గర వరకు, అందుకు కాక రోడ్డు ఎమ్మటి ఇల్లు ఎక్కువగా దువ్వంతా వచ్చేసిద్ది, బూజు ఊరకనే పట్టిద్ది అనమాట. క్లీన్ చేసుకోవడమే నాకు ఒక పూట పట్టిద్ది. ఇంకా అలా అలా పై పైన క్లీన్ చేసి, డీప్ క్లీన్ అంటే మొత్తం సామాన్లు అన్నీ కడగాలి కదా, అలా ఏం క్లీన్ చేయలేదు. మొత్తం బూజులు అయితే దులిపి ఇలా దుప్పట్లు అవి క్లీన్ చేస్తున్నాను. మా ఇంటి దగ్గర వినాయకుడి బొమ్మ ఉంది కదా, వినాయకుడి గుడి, ఇంకా అక్కడ మైక్ పెడుతున్నారు. వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అయితే అస్సలు కుదరట్లేదు. ఇంకా ఇక్కడ సామాన్లు కూడా కడుగుతున్నాను. ఇంకా ముందు రోజే సరుకులు అయితే తెప్పించి ఉంచాను అనమాట. అన్నీ కూడా ఇలా నీట్గా తుడిచేసి మొత్తం వేటిలో వాటిలో పోసేస్తున్నాను. కొన్ని తోమి అయితే బయటేసాను, కొన్ని అయితే ఇలా తడి క్లాత్ లిక్విడ్ వేసుకొని తుడిచేస్తున్నాను అనమాట. ఎందుకంటే అన్నీ తోమినయే ఖాళీ అయినాయి ఎప్పటికప్పుడే తోమేస్తాను అనమాట. తోమి ఇలా పెడతాను, అయినా కూడా దువ్వ పడిద్ది. ఇంకా మా ఇంట్లో ఎక్కువ ఎలుకలు ఉన్నాయని చెప్పాను కదా, అవన్నీ ఇంకా తిరుగుతూనే ఉంటాయి, ఎట్లయినా క్లీన్ చేసుకోవాలి. ఈలోపు మా సాయి వెళ్ళి మా ఇంటి పక్కనే వినాయకుడిని పెట్టారనమాట. అది ఇంకా తీసుకొచ్చి పెడుతున్నారు. అదైతే చిన్న వీడియో అయితే తీసుకొచ్చారు. ఈ సంవత్సరం వినాయకుడు చాలా బాగున్నాడు అనమాట. వినాయకుడిని ఎక్కడ పట్టినా ఇలానే ఉంటున్నాయి వినాయకుడి బొమ్మలు అనేది. ఇంక ఇల్లంతా క్లీన్ చేసి మేము స్నానాలు చేసి మా పాపను కూడా ఇంటికి పంపించారనమాట. దేవుడి పటాలు కూడా క్లీన్ చేయలేదు, ఈరోజే పెట్టుకున్నాను అవన్నీ. ఇంకా మా సాయి మా వారు వినాయకుడి బొమ్మను పత్రికలు అవన్నీ తీసుకురావటానికి వెళ్ళారు. మేమైతే టకటక ఇంట్లో పనులు చేసుకుంటున్నాం. మా పాప వచ్చి చాలా హెల్ప్ చేసిందండి ఈరోజు. గడపలకు పసుపులు రాయటం కానీ, నేను బయట పనులు ఇంట్లో పనులు అయిపోయేసరికి చాలా టైం అయింది. ఈ సంవత్సరం పూజ చేసుకునేసరికి చాలా టైం పట్టింది నాకైతే. ఎందుకంటే పటాలు క్లీన్ చేయలేదు, ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉండేసరికి చాలా టైం పట్టింది. ఇంకా పిల్లలు ఎవరో ఒకరు చేతిలో పని అందుకుంటే తొందరగా అయిపోయింది కదా. ఇంకా మా పాప నేను ఇద్దరం కలిసి ఇలా పూజ అయితే చేసుకున్నాము. పటాలన్నీ క్లీన్ చేసి పూజ చేసుకునేసరికి 11 అయిందనమాట. 11ంటప్పుడు నేను దేవుణ్ణి ఇలా పెట్టుకున్నాను. వినాయకుడిని పెట్టుకొని పసుపు గణపతిని చేసుకొని పూజ అయితే ఇలా వినాయక అష్టోత్తరం ఉంటుంది కదా, అష్టోత్తరం అయితే చదువుతున్నాను అనమాట. నైవేద్యాలు ఇవన్నీ చేశాను. అవన్నీ వీడియో తీసుకుంటా కూర్చుంటే టైం ఒకటైపోయేది. అవన్నీ ఏం చూపించకుండా ఇంకా ఇలా పూజ చేయటమే చూపిస్తున్నాను. ఆ వీడియో తీసుకుంటూ కూర్చుంటే టైం చాలా అయ్యిద్ది, మీకు తెలుసు కదా. ఇంకా ఇదిగోండి మా మట్టి గణపతి చిన్న వినాయకుడిని అయితే మేము తెచ్చుకున్నాము. మా ఊర్లోనే దొరుకుతున్నాయి అన్నమాట వినాయకుళ్ళు. తెచ్చుకొని ఇంకా పత్రిక మాకు దొరికిన వరకు పత్రిక అయితే తెచ్చుకొని ఆయనకి ఇష్టమైనవన్నీ ఇలా పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. పటాలు కూడా క్లీన్ చేసుకున్నాము. ఎక్కువ పువ్వులు అయితే తీసుకురాలేదండి ఈ సంవత్సరం, చాలా తక్కువగానే ఉన్నాయి పువ్వులు అయితే. ఉన్న వరకు చేసిన నైవేద్యాల వరకు పెట్టుకొని చాలా సింపుల్గా పెట్టుకున్నాము. ఎన్ని పెట్టాము ఎంత చేసామని కాదు, భక్తితో చేసామా లేదా అనేది ముఖ్యం కాదా, అదైతే చేశాను. అసలుకి డస్ట్ అండి, ఫుల్ డస్ట్ పడింది ఆ రోజంతా. ఎన్ని తుమ్ములు తుమ్మానంటే నాకే తెలుసు, చాలా తుమ్ములు అయితే వచ్చినాయి. డస్ట్ అలర్జీ, బూజంతా దులిపాను కదా, అలానే తలస్నానం చేసేసి వచ్చి ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఎక్కువగా మట్టి గణపతులనే పెట్టుకుంటున్నారు ఈ మధ్య అందరూ, లేకపోతే కలర్ వినాయకుళ్ళు పెట్టుకున్నామంటే పొల్యూషన్ అయిపోతుంది, వాటర్లో కలిపి ఆ వాటరే మనకు వస్తాయి కదా. ఇంక ఇక్కడ వినాయకుడికి కుడుములు, ఉండ్రాళ్ళు, పిడికలు అంటారు కదా, పిడికెళ్ళు, ఇంకా పండ్లు, పులిహోర, పొంగల్ అయితే కంపల్సరీ కదా, పొంగల్ అయితే చేసేసాను. ఇవన్నీ చేసుకొని పూజ అయిపోయేసరికి నాకు కరెక్ట్గా 12:30 అలా అయిపోయింది. ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ముందు వర్క్ అంతా పూర్తయిపోతే పూజ చేసుకోవటం అయితే ఎంతోసేపు పట్టదు కదా. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. ఇంకా దేవుడి దగ్గర పుస్తకాలు అయితే పెట్టాను, మనకి పిల్లల పుస్తకాలు, ఇంకా మనం ఇంట్లో ఏమన్నా రాసుకునే పుస్తకాలు ఉంటాయి కదా, వినాయకుడి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. బుద్ధిని ఇంకా విజ్ఞానాన్ని ప్రసాదించేది వినాయకుడే కాబట్టి, తొలి పూజలు ఆయనకే కాబట్టి, అందుకనే ఈరోజు అన్నీ కూడా మనకి చదువుకు సంబంధించినవి, మనం చేసే వర్క్కు సంబంధించినవి అన్నీ పెట్టుకొని దేవుడికి దండం పెట్టుకుంటారనమాట. మా బాబు చేత కొబ్బరికాయ కొట్టించాను, ఎందుకంటే ఈ సంవత్సరం 10th కదా, తన 10th అంతా ఎగ్జామ్స్ అంతా బాగా రాయాలని దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టమని చెప్పాను. తనైతే కొట్టిందనమాట. పిల్లలకి చేత గరికి కూడా పెట్టించి దండం అయితే పెట్టించాను. చాలా సింపుల్గా అయితే అయిపోయిందిలేండి ఈ సంవత్సరం. ఇంకా నైవేద్యాలన్నీ స్వామివారికి ఇలా సమర్పించి పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా బయట వర్షం పడతానే ఉంది, బయట ఏం వీడియో తీసుకోలేదు. ఈరోజు ఎందుకో సంవత్సరం మొత్తం మీద అందరికీ చాలా లేట్ అయిపోయింది పూజకని వింటూనే ఉన్నాను. నీకే కాదు నాకే లేట్ అయిపోయిందని అంటానే ఉన్నారు. చాలా లేట్లు అయిపోయింది. ప్రతి సంవత్సరం ఉన్న ఓపిక ఈ సంవత్సరం అస్సలకి లేదనమాట. ఆ దేవుడు ఇలా అయినా పూజ చేయించుకున్నాడు, చాలా గ్రేట్ అనుకుంటున్నాను నేను.
ఇంక ఇలా కూడా చేసుకుంటానో లేదు, నా పనులు అవ్వలేదు అనుకున్నాను. చాలా సింపుల్గా నాకు ఉన్నంతలో ఇలా అయితే పూజ చేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారు పూజ అనేది కామెంట్లో తెలియజేయండి. చాలామంది 9 రోజులు, 7 రోజులు, 5 రోజులు, 3 రోజులైనా పెట్టుకుంటారు. కనీసం ఒక్క రోజైనా పెట్టుకొని వినాయకుడికి దండం పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఏ విఘ్నాలు కలగకుండా చూస్తాడు కదా, అందుకని చెప్పేసి ఇలా దేవుడికైతే దండం పెట్టుకొని ఇంకా మన మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకొని అడుగుతూ ఉంటాం కదా, అలా అయితే అడిగి ఇంకా నైవేద్యాలన్నీ సమర్పించేసి ఈ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నా మిషన్ల దగ్గర కూడా పూజ అయితే చేసాము ఈరోజు. కత్తెరను కూడా పూజ దగ్గరే ఉంచామన్నమాట. ఇంకా మనకి పని అంటే దేవుడితోనే సమానం కదా. ఆ పరికరాలన్నీ ఈరోజు చాలామంది తమ పరికరాలన్నీ దేవుడి దగ్గర పెట్టుకొని పూజలు చేసుకుంటారు. మిషన్లకు సంబంధించి ఇంకా వర్క్కు సంబంధించి చాలా వస్తువుల్ని దేవుడి కాడ పెడతారు. వినాయకుడిని పెట్టుకొని పూజ అయితే చేసుకుంటారు. అందుకని నేను దేవుడి దగ్గర పెట్టుకొని ఉదయం పూజ అంతా ఇలా కంప్లీట్ చేసుకున్నాను. సాయంత్రం ఇంకా మా వారు చేశారనమాట. ఇల్లంతా ధూపం వేసాను. పొద్దున్న వేయడానికి కుదరలేదన్నమాట. అందుకని సాయంత్రం మళ్ళీ కూడా పూజ అంతా చేసుకొని దీపారాధన చేసుకొని బెల్లం ముక్క అనేది నైవేద్యం పెట్టాను. ఇంకా 2 ఫ్రూట్స్ ఎక్స్ట్రా పెట్టాము. సాయంత్రం ఏం నైవేద్యం చేయలేదులేండి. ఇంకా ఇల్లంతా ఇలా ధూపం వేసామన్నమాట. చాలా ధూపం అయితే వేశారు. మా వారైతే బాగా ధూపం వేస్తారు. ఈ ధూపం వేసే వీడియో ఒకసారి చూపించమని అడుగుతున్నారు కదా, ఈసారి షార్ట్ వీడియోలో అనేది ధూపం అనేది ఎలా వేయాలో చూపిస్తాను. ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా స్నానం చేసి వచ్చి ఈరోజు పూజ అంతా కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా నేను మిషన్ పెట్టాను అనమాట. మధ్యాహ్నమే 2 బ్లౌజులు అర్జెంట్ ఉంటే అవి అయితే కుట్టాను. పండగ లేదు ఏం లేదు, మనకు పని అయిపోయిన తర్వాత మిషన్ కుట్టడమే నాకు పెద్ద పని. ఈ బ్లౌజులు అయిపోతేనే అదే నాకు పండగలాగా అనిపిస్తుంది. ఇంకా దేవుడి దయ వల్ల నా వర్క్కి ఏం ఇబ్బంది లేదులేండి. ఏదో ఒకటి వర్క్ ఉంటానే ఉంటుంది ఇంట్లో, మిషన్ కుడతా.
ఇంకా ఈరోజు సండే అనమాట. ఉదయాన్నే అయితే ఇలా పూజ అంతా కంప్లీట్ చేసాము. ఇంకా దేవుడికి చిన్న చిన్న అప్పాలు అయితే వేసాము. దోసకాయనైతే నైవేద్యంగా పెట్టాము. నిన్నైతే పెట్టడం మర్చిపోయాం అనమాట. దోసకాయనైతే కంపల్సరీగా వినాయకుడికి నైవేద్యం పెడితే చాలా మంచిది. ఇంకా ఈరోజు పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు చేశారు, లేకుండానే నేను నైవేద్యం చేసిస్తే వాళ్ళే చేశారనమాట. ఇంకా వినాయకుడిని ఒక్కొక్కళ్ళు తెల్లారే కదిపేస్తారు. 3 రోజులు ఉంచుకుంటారు, 5 రోజులు, 9 రోజులు, ఎవరి ఓపికను బట్టి వాళ్ళు అయితే పూజని చేసుకుంటారు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారో కామెంట్లో తెలియజేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా లైక్ చేయండి. Bye bye.